Warangal జిల్లా పర్వతగిరి మండలం రోళ్లకల్, నారాయణపురం గ్రామాల్లో జోరుగా అక్రమ ఇసుక రవాణా సాగుతుంది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం నిర్దేశించిన మేరకు ఇసుక సరఫరా చేయాలని నిర్ణయించింది. అయితే ఆకేరు వాగు నుంచి రోళ్లకల్, నారాయణపురం గ్రామం నుంచి ఇసుకను అక్రమ రవాణాతో చేయడంతో ఇందిరమ్మ లబ్ధిదారులు ఇసుక కోసం పడిగాపులు కాస్తున్నారు. ఆకేరు వాగులో ఇసుక రవాణాపై రెవెన్యూ, మైనింగ్ సిబ్బందిని నియమించాల్సి ఉండగా మండల అధికారులు పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాపై అధికారులు చర్యలు చేపట్టి సత్వర న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.